ఈ గులాబ్ జామ్ చేస్తున్నప్పుడు చిన్నప్పటి ఒక విషయం అయితే నాకు గుర్తొచ్చిందండి. చిన్నప్పుడు నేనైతే విపరీతంగా చక్కెర అయితే తినేదాన్ని. రెండు బుక్కలకి నిండుగా ఇలా వేసుకొని చక్కెర ఇంట్లో వాళ్ళకి తెలియకుండా బయటికి వెళ్ళి ఆ రెండు బుక్కల నిండా చక్కెర అయిపోయిన తర్వాత తినడం అయిపోయినాక ఇంటికి అయితే వచ్చేసేదాన్ని. అంత విపరీతంగా అయితే షుగర్ తినేదాన్ని. అప్పుడు స్వీట్ ఎంత ఇష్టం ఉన్నదో ఇప్పుడు అంతగా ఆపోజిట్ అయిపోయానండి. షుగర్ అంటే అసలు స్వీట్స్ అంటే ఇష్టం లేకుండా అయిపోయింది. హాట్ హాట్గా తినేస్తున్నాను. ఇప్పుడు కూడా సేమ్ నాలాగే నా కొడుకు తయారయ్యాడు. వాడు స్వీట్స్ అంటే విపరీతంగా తింటాడు. చక్కెర అయితే ఏ రేంజ్లో తింటాడంటే చెప్పకూడదు, తినకూడదు, మంచిది కాదు అన్నా కూడా వినకుండా తినేస్తూ ఉంటాడు. నేను పొద్దున్నే పాలల్లో వేసిన చక్కెర కాదని మళ్ళీ ఎక్స్ట్రా 2 స్పూన్లు అయితే వేసుకొని తాగుతాడు. ఎలా మాన్పించాలో అర్థం అవ్వట్లేదు. ఇంకా ఇంట్లో చక్కెర లేకుండా చేసేద్దాం అనుకుంటున్నాను. దీని ప్లేస్లో బెల్లం అయితే యూజ్ చేయాలనుకుంటున్నాను. మీలో ఎంతమందికి స్వీట్స్ ఇష్టమో లేదంటే హాట్ ఇష్టమో ఖచ్చితంగా comment చేయండి. ఇవాళ పిల్లలు గులాబ్ జామ్ చేయమన్నారు, అందుకే చేస్తున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి subscribe చేయండి.